గోనెగండ్లలో నిన్న జరిగిన ముస్లిం మైనార్టీ సమావేశానికి హాజరైన శ్రీమతి బుట్టా రేణుకకు భారీ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గంజాలికి చెందిన రఫీక్ భారీ గజమాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ, ముస్లింలు సోదరులు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ఇంతమంది రావడం చాలా ఆనందంగా ఉందని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. మీ గ్రామాల్లో ఉన్న ప్రతి సమస్య తాను నెరవేరుస్తానని, జగనన్న సీఎం కాగానే మన సమస్యలన్నీ పరిష్కరించుకుందామని ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఇక్కడకు వచ్చిన మత పెద్దలు కూడా చాలా సమస్యలు విన్నవించుకున్నారు. వారివి కూడా తప్పకుండా నెరవేరుస్తానని తెలిపారు. జర్నలిస్ట్ టైం, గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
పులివెందులలో పుట్టిందా పులిరా? కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా.
దయచేసి
జెండలు జత కట్టడమే మీ పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిచిన యుద్ధం. సీమ పౌరుషం కక్కన హిందుల పేదల కోసం జెండలు జత కట్టడమే మీ ఎజెండా. జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా.
దయచేసి అందరూ నిల్చోండి. Thank you. అలాగే ఎంపీ నసరుద్దీన్ సార్ గారికి, బందలాల్ గారికి, మిగతా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు అందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాను. Thank you. దయచేసి అందరూ కూడా కూర్చోండి సార్, ప్లీజ్. బయట సౌకర్యం బయట ఉంది. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. దయచేసి ఎవరు కూడా ప్లీజ్ మైనార్టీ ఆత్మీయ సమ్మేళనం చేసినటువంటి గౌరవనీయ పెద్దలు అందరూ కూడా సార్, దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. బయట సౌకర్యం బయట ప్లీజ్. ముస్లిమ్స్ మైనార్టీ సోదరి సోదరులు దయచేసి అందరూ కూడా కూర్చోవాలి.
పాటు అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మేడం, ప్రోగ్రామ్ మనకి ఫస్ట్ 11 అన్నారు మేడం, తర్వాత మరి హెచ్చరించాము, మళ్ళీ తర్వాత 7 అన్నారు.
అయినా ఎంతో ఓపికగా మీకోసం మేముంటాం అని ఈరోజు మీకు సహకరించడానికి ఓన్లీ గోనెగండ్ల మండలం ముస్లింలే మేడం, వేరే ఎవరు లేరు. నెక్స్ట్ అందరూ మీతో ఒక్క వీళ్ళందరూ మాట్లాడేది ఒకటే మేడం, మాకు కొద్దిగా ధైర్యం ఇవ్వండి, మీ వెంట మేము నడుస్తాము. మన ముస్లిం క్యాండిడేట్ ఒకరు చెప్పారు కర్నూలులో, మేమంతా ముస్లింలు కింగ్ మేకర్ అని, కానీ జగన్ మాత్రం మమ్మల్ని కింగ్ చేస్తున్నాడు. ఒకప్పుడు తెలుగుదేశం హయాంలో ముస్లిం క్యాండిడేట్ ఎంపీపీ ఒకరే, ఒక్క టి నసరుద్దీన్ మాత్రమే రాష్ట్రంలో ఒకే ఎంపీపీ క్యాండిడేట్. కానీ 2019లో తాలూకులు ముగ్గురు ముగ్గురు ముస్లిం క్యాండిడేట్లు ఎంపీ అయ్యారు. ఆ ఘనత, కింగ్గా చేసిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే నియోజకవర్గంలో కంపల్సరీ డిస్టిక్కి ఒక ముస్లిం క్యాండిడేట్ని ఎమ్మెల్యేగా డిసైడ్ చేశారు. 6 మందిని ఇచ్చారు, ఎమ్మెల్సీలు ఇస్తున్నారు. వాళ్ళ రాజశేఖర రెడ్డి గారి ముందు మన ముస్లింలకు 4% రిజర్వేషన్ ఇచ్చారు. తర్వాత మన ముస్లిం కోసమే వెంట ఉన్నారు. ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం మసీదుల కోసం కానీ, మౌజన్ల కోసం కానీ, ఇమాముల కోసం కానీ జీతాలు ఇచ్చి ఈరోజు మన వెంటనే నేను ఉన్నానని భరోసా ఇస్తున్నాను. నేను ఇది చేశాను, మీ ఇంట్లో మంచి జరిగి ఉండి ఉంటే నాకు ఓటేయమని చెప్పిన దమ్మున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆయన పథకాలు చూడండి. తర్వాత మహిళల కోసం వికలాంగత, చేనేత కార్మికుల కోసం ఆర్థిక సహాయం, అమ్మఒడి కింద ఆర్థిక సహాయం, ఇలా చెప్పుకుంటూ పోతే పథకాలు ఎన్నో. విద్యా దీవెన, వసతి దీవెన, వాహన మిత్ర, రైతు భరోసా, మత్స్యకార భరోసా, గోరుముద్ద, కంటి వెలుగు, ఇళ్ల పట్టాలు, మీకు ఇష్టం వచ్చింది చూడండి. పరిపాలన ఒకప్పుడు పల్లె నుంచి మండలానికి వచ్చేవాళ్ళం, మండలం నుంచి డిస్టిక్కి వెళ్ళేవాళ్ళం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి సచివాలయం పెట్టి గాంధీ కలలు కన్న స్వరాజ్యాన్ని మన సచివాలయం ద్వారా పరిపాలన చేస్తున్నారు. అంత గొప్పగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారు. మన బుట్టా రేణుక మేడం గారిని మనం ఎంపీగా చూసాం. మేడం గారికి కపటం తెలియదు, తర్వాత కుతంత్రాలు తెలియదు, సేవ చేసే గుణం తప్ప. ఆమెకు ఎవరైనా సరే నాయకుడే రావాలి, నాకు సాయం అడగాలి అని కాదు. అత్యధిక మెజార్టీ ఖచ్చితంగా గోనెగండ్ల మండలం ఖచ్చితంగా ఇస్తుంది మేడం. అందులో పల్లెలు పల్లెలు మొత్తం ముస్లిం ఓట్లన్నీ మీకే ఉంటాయి మేడం.
మరి మన జగనన్న అందరికీ కూడా అంతకంటే ఎక్కువగా అందరికీ ప్రేమిస్తూ అందరికీ కూడా మైనారిటీస్, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్కి ప్రతి ఒక్కరికి కూడా ఆ ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇవాళ మన రాష్ట్రంలో ఏ పార్టీ కూడా ఇవ్వని విధంగా 7 అసెంబ్లీ స్థానాలు మైనారిటీస్ ముస్లిమ్స్ ఇవ్వడం జరిగింది.
ఇంతవరకు చరిత్రలో ఎవ్వరు కూడా ఇవ్వని విధంగా మన రాష్ట్రంలో ఈరోజు జగనన్న 7 ప్రాంతాలలో మన నియోజకవర్గాలలో మైనారిటీస్కి, ముస్లిమ్స్కి, అందులో ముఖ్యంగా ముస్లిం మైనారిటీస్కి అసెంబ్లీ టికెట్ ఇవ్వడం, మరి ఈ విధంగా సామాజిక న్యాయం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఆయన న్యాయం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అందరినీ ప్రేమించే వ్యక్తి, ప్రతి ఒక్కరికి కూడా ఏది అండ్ ఎస్పెషల్లీ మైనారిటీస్కి మీకు ఎదగాలి, సమాజంలో ఆ గౌరవం మీకు ఉండాలి అని ప్రతిసారి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇందాక అన్న అన్నారు ఎన్ఆర్సీ గురించి. ఎన్ఆర్సీ అది నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా పార్లమెంట్లో డిస్కషన్కి వచ్చింది. అప్పుడు కూడా అన్న వ్యతిరేకించారు ఆ బిల్లుని. తర్వాత కూడా ఎప్పుడు కూడా ఆ బిల్లు వచ్చినప్పుడల్లా మనకి మన పార్టీ వ్యతిరేకిస్తూనే ఉంది. మీ అందరికీ కూడా మైనారిటీస్, ముస్లిమ్స్ అందరికీ కూడా ఒక భరోసా ఇస్తున్నారు అన్న. ఎప్పుడు కూడా దానిని ప్రోత్సహించనని, అది ఎప్పుడు కూడా ఎంకరేజ్ చెయ్యమనేసి అన్న మీ అందరికీ కూడా ఒక భరోసా ఇచ్చారు. మనమందరం ఇండియన్స్, మనమంతా ఈ దేశంలో పుట్టి పెరిగాము, ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగాము. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మనకు హక్కు ఉంది. మనం ఎక్కడ పుట్టి పెరిగామో అది మన ప్రాంతం, మనల్ని కాదనే హక్కు ఎవరికీ లేదు, ఎవరికి ఉండదు కూడా. అది మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి. ఇది అటువంటి ఫీలింగ్స్ ఏమి పెట్టుకోకుండా మీరందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. మరి ముఖ్యంగా జగనన్న అయితే మీకు ఇంకా ఎక్కువగా ఏదైనా మీరు అడిగితే వాటన్నిటినీ కూడా కాదనకుండా ఆయన శాంక్షన్ చేస్తారు. మరి ఇప్పుడు మీరందరూ కూడా ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఇందాక చెప్పారు. గ్రేవ్ యార్డ్స్ అంటే కబ్రస్థాన్, గ్రేవ్ యార్డ్స్ కానివ్వండి, మరి అదే శ్మశాన వాటికలు కానివ్వండి, కూడా ముస్లిం మైనారిటీస్కి ప్రత్యేక నిధులను కేటాయించి వాటి నుంచి ఇవన్నీ కార్యక్రమాలు చేసేందుకు మనకు నిధులు ఉన్నాయి. తప్పకుండా అన్నతో మనం అందరం కూడా గెలిచి అన్న సీఎం అయ్యా, అన్నని సీఎం చేసుకున్నాక వీటన్నిటినీ కూడా సాధించుకుందాం. ఇది పెద్ద కష్టమైన పని కాదు. తప్పకుండా మీ అందరికీ నేను ఎప్పుడూ అండగా ఉంటాను. మీ ప్రతి సమస్యకు నేను పరిష్కారం అవుతానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా నేను కూడా సెక్యులరిజంని బిలీవ్ చేస్తాను.
నాకు మనం అందరం కూడా ఒక్కటి అనేది ఆల్వేస్ బిలీవ్ చేస్తాను. మనలో ఉండాల్సింది మానవత్వం, అంతకు మించి వేరే మతం ఉండకూడదు అని నేను నమ్ముతున్నాను. మనమందరము మానవత్వంతో ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ, ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ మన అందరం కూడా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరూ మరి ఆశీర్వదించి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలి. అలాగే మరి చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను మీ ముందుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చాను. మరి మీరందరూ కూడా నన్ను కూడా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.